Hi everyone, welcome to Legal Capital and this is Advocate Shweta. ఈరోజు మనము ఒక వెరీ టిపికల్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. Most of the people housewife అన్నా కానీ, నా హౌస్ వైఫ్ ఏం చేస్తుంది, హోమ్ మేకర్, మీ వైఫ్ ఏం చేస్తారు, what does she do by profession అంటే ఏం చేయదండి, ఆవిడ ఇంట్లోనే ఉంటుంది, she a home maker, ఏం పని ఉంటుంది ఇంట్లో, ఊరికే కూర్చుని ఉంటుంది, టీవీ చూస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. పిల్లల్ని కూడా ఎవరైనా అడిగితే what does your mom do, me mummy ఏం చేస్తారు నాన్న, అమ్మ ఏం చేస్తుంది అంటే, అమ్మ ఏం చేయదు, ఇంట్లో కూర్చుంటుంది, she doesn't do anything, she'll take care of us, our family అని చెప్తూ ఉంటారు. And lot of people housewife అంటే చులకన, హోమ్ మేకర్ అంటే ఒక చిన్న చూపు ఉంటుంది. సో రీసెంట్గా ఒక supreme court జడ్జ్మెంట్ వచ్చిందనండి, అది ఏంటి అనేది మనం మాట్లాడుకుందాము. ఒక రోడ్ యాక్సిడెంట్లో ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఒక మహిళ చనిపోవడం జరిగింది. అప్పుడు ఎప్పుడైతే మోటార్ వెహికల్ యాక్సిడెంట్స్ ట్రిబ్యునల్ ఏదైతే ఉంటుందో, motor vehicle accidents claims tribunal అని ఉంటుంది, అది అప్రోచ్ అయినప్పుడు ఏదైతే ఆ వెహికల్ ఉందో దానికి ఇన్సూరెన్స్ లేదు. అప్పుడు ఈవిడ హౌస్ వైఫే కదా, ఇన్సూరెన్స్ లేదు, ఈవిడికి డ్యామేజెస్ కింద ఆవిడ చనిపోవడం జరిగింది. డ్యామేజెస్ కింద ఒక 2.5 lakhs మాత్రమే ట్రిబ్యునల్ అనేది అవార్డ్ చేసిందండి. అవార్డ్ చేసినప్పుడు aggrieved by this whatever the verdict and damages which were given to them, ఆ ఫ్యామిలీ హైకోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్పుడు హైకోర్టు ఏం చెప్పారు అని అంటే, ఈవిడకి ఒక స్టిల్ ఇన్కమ్ అనేది లేదు, she a housewife, home maker, ఆవిడకి ఏ ఇన్కమ్ లేదా, ఆవిడ ఇంట్లో పనులు చేసుకుంటారు. సో ఆవిడకి అసలు ఆ 2.5 lakhs okay, అంతకన్నా మించి ఇవ్వడానికి లేదు అని హైకోర్టు డిస్మిస్ చేయడం జరిగిందండి. ఈ కేసుని డిస్మిస్ చేశారు. ఆ 2.5 లక్షలతోనే సరిపెట్టుకోండి, ఆవిడ ప్రాణానికి ఆ వెల 2.5 lakhs అనే పద్ధతిలో, అంటే డ్యామేజెస్, ఒక మనిషి ప్రాణం వెలకట్టలేంది, that every one knows. ఎంత డబ్బు ఇచ్చినా కానీ కొంతమంది ఇప్పుడు మనం ఎన్ని కోట్లైనా ఇవ్వడానికి సిద్ధపడతాం, కానీ ఆ మనిషిని డబ్బుతో కొనుక్కోలేం కదా. Okay, and when the aggrieved party వీళ్ళు ఎప్పుడైతే supreme court ని అప్రోచ్ జరగడం జరిగిందో, supreme court ఏమని చెప్పింది అని అంటే, ఒక హౌస్ వైఫ్, హోమ్ మేకర్ అనే పదాన్ని, ఆవిడ చేసే పనులని అండర్ ఎస్టిమేట్ చేయకండి, అది చాలా విలువైన పని.
ఒక ఫ్యామిలీని నర్చర్ చేయడంలో, ఒక ఫ్యామిలీని గ్రూమ్ చేయడంలో, పిల్లల్ని సరిగ్గా చూసుకోవడంలో, overall growth of the family is in the hands of a home maker. Okay, ఆవిడని ఆ టర్మ్స్లో చూడకండి, ఆవిడ ఏం ఎర్న్ చేయట్లేదు, సో ఆవిడకి 2.5 lakhs is enough అని. ఓకే, ఏదైతే ఆ ఇంటి యజమాని సంపాదిస్తున్నాడో ఆ ఈక్వల్గా ఆవిడకి పని ఉంటుంది. సో ఆయన ఎంత సంపాదిస్తున్నాడో ఆ ఈక్వల్ కంపెన్సేషన్ డ్యామేజెస్ ఏదైతే ఆయన శాలరీ ఉంటుందో పర్ యానం, అది ఈవిడికి కూడా అవార్డ్ చేయాలి అని ఒక 6.5 lakhs to 7 lakhs compensation because of ఆ క్లెయిమ్లో ఇవ్వడం జరిగింది. Because she was died in that accident, death took place in that accident. So ఆ 6 లక్షలు ఆవిడకి ఆ ఫ్యామిలీకి ఆవిడ పోవడం వల్ల, యాక్సిడెంట్ జరగడం వల్ల డ్యామేజెస్ కింద అవార్డ్ చేయడం జరిగింది. So please don't pass such comments that ఇంట్లో ఉంటారు ఏం చేయరు అని. They do a lot more than what you people do. Thank you.